మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల కేంద్రంలో గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు నిరవాద నిరవధిక దీక్షలు ఈరోజు ఏడవ రోజు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటవ తారీఖు నాడు స్టేట్మెంట్ ఇచ్చిండు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో. ఎస్సీ వర్గీకరణ చేసే రాష్ట్రం ముందు తెలంగాణ అవుతుంది, దాంట్లో మేమే ముందు చేస్తామని చెప్పి ప్రగల్భాలు వరికిన ముఖ్యమంత్రి ఈరోజు ఎక్కడ దాక్కున్నాడని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరుచుకొని మాలలకే సపోర్ట్ చేయకుండా, మాలలకు లొంగిపోకుండా మాదిగలను కూడా గుర్తుంచుకోవాలా, మాదిగ ఓట్లతోటి కూడా గెలిచిండు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మేము గుర్తు చేస్తున్నాం. దాంట్లో క్రమంగా ఈరోజు ఏదైతే అసెంబ్లీలో మేము తీర్మానం చేస్తున్నాం, కంపల్సరీ పెడతామని చెప్తున్నా ముఖ్యమంత్రి ఇప్పటికి కూడా పెట్టకపోవడం ఇది సిగ్గుచేటు. ఇప్పటికైనా సరే మా జనాభా ఎంతనో దానికి అనుగుణంగా పదకొండు శాతం రిజర్వేషన్ వర్గీ అమలు పరచాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రిని మేము కోరుకుంటున్నాం. గౌరవ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం వర్గీకరణ కోసం చేస్తూ చేస్తున్న క్రమంలో దానికి అనుగుణంగా మందకృష్ణ మాదిగ గారు పిలుపు ఎప్పుడు వరకు ఇస్తే అప్పటి వరకు ఈ నిరవక దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే పక్కపొంటి రాష్ట్రం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నెల రోజులు కమిషన్ వేసిన నెల నెల రోజుల్లోనే రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టుకు అనుగుణంగానే నిన్నటి రోజున వాళ్ళు కేబినెట్ ఆమోదం కూడా తెలిపిర్రు. దానికి అనుగుణంగానే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా అదే రకంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రిని గౌరవ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మాదిగా.
జై మాదిగా.
వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.